Desember పదకొండవ తారీఖు గురువారం రోజున సింహరాశి వారికి సాయంత్రం ఆరు తర్వాత ఒక వింత ఘటన జరుగుతుంది. అయితే సింహరాశి వారికి Desember పదకొండవ తారీఖు గురువారం రోజున ఎటువంటి వింత ఘటన అనేది జరుగుతుంది, అలానే సింహరాశి వారికి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి
శివశక్తి జ్యోతిష్యాలయం, ఇండియన్ ఫేమస్ ఆస్ట్రాలజర్. సమస్య మీది, పరిష్కారం మాది. ఫోన్ ద్వారా పరిష్కారం తెలుపగలరు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వివాహం, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, భార్యాభర్తల సమస్యలు, సంతానం, శత్రుబాధలు, స్త్రీ పురుషుల లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకు అయినా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చేయగలరు. మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న ప్రతి సమస్యలు తొలగిపోతాయి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి seven double nine three four double two double eight six.
శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే సింహరాశి అనేది రాశి చక్రంలో సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ సింహరాశికి అధిపతి వచ్చి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, ఏంటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల స్వభావం ఎలా ఉంటుంది అంటే గనక, వీరు జీవితంలో ఏదైనా అనుకుంటే గనక అది సాధించే అంతవరకే నిద్రపోరు. అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఆర్థికంగా వీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా వీరికి ఆ కష్టాలను ఎవరితో కూడా చెప్పుకో. సింహరాశి అంటే కాస్త గంభీరంగా ఉంటూ ఉంటారు. అంటే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి కోపం ఎక్కువగా ఉంటుంది అంటారు. అలానే వీరికి కోపం ఉంటుంది, కానీ అర్థం లేని మాటలు మాత్రం వీరు మాట్లాడరు. ఏది మాట్లాడినా ఒక అర్థం అనేది ఉంటుంది. అలానే వీరు ఏదైనా మాట్లాడితే గనక వీరు జీవితంలో ఏదైనా సరే ఒక కష్టం ఉన్నా ఏదున్నా సరే వీరు మాట్లాడినటువంటి మాట చాలా గంభీరంగా మాట్లాడతారు. అంతేకాకుండా వీరు జీవితంలో కానీ వ్యక్తిగతంగా కానీ ఎన్ని సమస్యలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా ఎదు ఎదుర్కోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు అందరిలాగా కాకుండా కాస్త డిఫరెంట్గా ఉంటారు. వీరి యొక్క బరువు బాధ్యతలను చాలా చక్కగా సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటారు. అంతేకాకుండా సింహరాశి వారు ఏదైనా జీవితంలో ఎదగాలి అనేటటువంటి ఆశతో కావచ్చు, తపనతో కావచ్చు, చాలా అంటే చాలా వరకు కూడా వీరు అంటే ఎక్కువగా ఆసక్తి చూపుతారు. వీరి యొక్క కుటుంబ బరువు బాధ్యతలను చాలా చక్కగా మోస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా బయటపడరు. అలానే వీరికి వీరే ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగిపోతారు.
జీవితంలో ఒడిదుడుకులు, కష్టాలు ఎన్ని ఎదురైనా ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అంతర్గతంగా ఎన్ని సమస్యలు ఉన్నా వీరు మాత్రం బయటపడరు. అంటే వీరికి లోపల ఎలాంటి సమస్యలు ఉన్నా, ఎన్ని సమస్యలు ఉన్నా సరే వారు ఆ సమస్యలను బయటికి చెప్పుకోవటం కానీ, సమస్యకి భయపడటం కానీ జరగదు. అంతేకాకుండా ఎలాంటి అంటే సమస్యలను అయినా సరే వీరు చాలా సునాయాసంగా ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆర్థికంగా కష్టాలు ఉన్నప్పటికీ వీరు చాలా కష్టజీవులు. చాలా కష్టపడి మరీ అనుకున్నది సాధిస్తూ ఉంటారు. ఎంతో కష్టపడి అనుకున్నది అనుకున్నట్లుగా సాధిస్తారు. కుటుంబ సమస్యలు ఎన్ని ఎదురైనా, ఎన్ని రకాల సమస్యలు వచ్చినా, ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా సరే అవన్నీ కూడా వీరు తొలగించుకుంటూ ఉంటారు. వీరికి జీవితంలో ఎదురైనటువంటి ఎన్ని కష్టాలు అయినా వాటిని సునాయాసంగా ధైర్యంగా ఎదుర్కొంటారు. ఎన్ని సమస్యలు అయినా సరే ఈ రాశి వారికి ధైర్యం ఎంతగా ఉంటుంది అంటే ఎన్ని సమస్యలను అయినా సరే ఎదుర్కొనేంత ధైర్యాన్ని వీరు కలిగి ఉంటారు. అలానే వీరు ఎంతటి ధైర్యవంతులు అంటే వీరి కుటుంబ సభ్యులు అయినా సరే వీరిని ఎవ అంటే ఏదైనా అంటే దానిని ఎదిరించి తప్పుని తప్పు అని చెప్పే అంత గొప్ప ధైర్యాన్ని కలిగి ఉంటారు. అలానే వీరు ఏదైనా సరే ఒక విషయం గురించి కావచ్చు, లేదా ఒక వ్యక్తి గురించి కావచ్చు, ఏదైనా అనుకుంటూ ఉంటే గనక ఆ విషయం వీరికంటే ఎంతవరకు పోటీ ఇవ్వగలరో అంత గట్టి పోటీని ఇవ్వగలుగుతూ ఉంటారు. అలానే వీరు దేన్నైనా సరే చాలా అంటే చాలా అంటే ఈజీగా మాత్రం తీసుకోరు, చాలా ఛాలెంజ్గా తీసుకుంటారు. ఎలాంటి విషయాన్ని అయినా సరే చాలా ఛాలెంజ్గా తీసుకుంటూ ఉంటారు. అలానే ఎటువంటి విషయంలో అయినా చాలా స్ట్రాంగ్గా ఉంటారు. ఎవరికి కూడా భయపడరు. వీరు ధైర్యవంతులు, ధైర్యాన్ని కలిగి ఉన్నటువంటి వ్యక్తులు. వీరి ధైర్యానికి ఎవరైనా సరే ఫిదా కావాల్సిందే, అంత గొప్పగా ఉంటుంది వీరి ధైర్యం. అలానే ధైర్య సాహసాలు అనేవి వీరికి చాలా వరకు కూడా ఎక్కువగా ఉంటాయి. అలానే వీరు ఏదైనా సరే సాధించాలి అనుకుంటే సాధించి తీరుతారు. కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగతంగా కావచ్చు, వీరికి అందరూ కూడా మంచి అంటే వీరి ముందు ఎలా ఉన్నా సరే కానీ వీరి వెనక మాత్రం వీరికి సపోర్టెడ్గానే ఉంటారు. అంటే వీరి నిజాయితీ కావచ్చు, వీరి మాటలు కావచ్చు, అందరినీ ఆకట్టుకుంటూ ఉంటాయి. కొంతమంది మాత్రమే పైకి మీతో మంచిగా మాట్లాడి మిమ్మల్ని ఏదో ఒక రకంగా చెడు చేయాలి అని, అలానే సమాజంలో మిమ్మల్ని చెడుగా చూపించాలి అని చూస్తారు. అంతే తప్ప మిగతా అందరూ కూడా మీకు సపోర్టెడ్గానే ఉంటారు. నిజం చెప్పాలి అంటే మన మొహం పైన ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడే వ్యక్తులే చాలా మంచివారు. ఎందుకంటే వారు మన మంచిని కోరుకుంటూ ఉన్నారు కాబట్టి అలా మనం తెలియక చేసిన చిన్న చిన్న పొరపాట్లను వేలెత్తి చూపిస్తారు. కానీ కొంతమంది పైకి మాట్లాడుతూ లోపల మాత్రం ఏదో ఒక రకంగా కక్షను పెట్టుకుంటూ ఉంటారు. అలాంటి వ్యక్తులు మాత్రం చాలా వరకు డేంజర్ అని చెప్పుకోవచ్చు. ఈ సింహరాశి వారు ఒకే పట్టుదలతో ఉంటారు. దేన్నైనా సరే అనుకుంటే అది సాధించి తీరుతారు.
ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు అయితే ఈ సింహరాశి వారికి గ్రహాల యోగం ఈ సమయంలో చాలా ఎక్కువగా ఉంది. గ్రహ బలం కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంది. గ్రహాలు అనేవి వీరికి అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో దేన్నైతే సాధించాలి అనుకుంటున్నారో అది సాధించబోతూ ఉన్నారు కూడా. ఈ రాశి వారికి చుట్టూ ఎంతమంది సమస్యలు సృష్టించాలి అని చూసినా, అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి చుట్టూ ఎన్ని రకాల సమస్యలు ఉన్నా సరే వాటన్నింటినీ కూడా ఎదిరించి ముందుకు ధైర్యంగా సాగిపోయేటటువంటి వ్యక్తులు. అయితే సింహరాశి వారికి ముఖ్యంగా సాయంత్రం తర్వాత వీరు ఊహించనిది జరుగుతుంది. అంటే వీరి జీవితంలో ఇది అవుతుంది అని ఎప్పటికీ కూడా అనుకోరు, కానీ అలాంటిది జరుగుతుంది. అలా జరగటానికి కారణం ఏమిటి అంటే కొన్ని గ్రహాలు వాటి స్థానాన్ని మార్చుకున్నప్పుడు అక్కడ ఏర్పడేటటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలే అని చెప్పుకోవచ్చు. అలా అలా ప్రత్యేకమైనటువంటి కొన్ని యోగాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా కూడా ప్రత్యేక యోగాల వల్ల వీరు ఊహించనిది జరుగుతుంది. వీరి ఇంట్లో కొన్ని ముఖ్యమైనటువంటి చర్చలు జరుగుతాయి. అంటే ఈ సింహరాశి వారికి వివాహం ఆలస్యమైన లేదా ఇంకా ఏదైనా కొన్ని ప్రత్యేక సందర్భాలు ఉంటాయి. వాటి గురించి మాత్రం ఏదో ఒక రకంగా వీరి ఇంట్లో చర్చ మాత్రం జరుగుతుంది. అంతేకాకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి వి అంటే విధి విధానాలు వీరు పాటిస్తారు కూడా. అలానే వీరి జీవితంలో అత్యంత విలువైనటువంటి బహుమతులు రావటం కావచ్చు, లేదా అత్యంత విలువైనటువంటి వ్యక్తులను కలవటం, వారితో పరిచయాలు ఏర్పడటం, ఇలాంటివి జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇలా ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి తప్పకుండా శుభ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. సింహరాశి వారికి అత్యంత అరుదైనటువంటి అవకాశాలు కూడా రాబోతూ ఉన్నాయి. అలానే సింహరాశిలో జన్మించిన వ్యక్తులకి గోచార నిత్య అంటే గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్టు అయితే గనక వీరికి అనుకూలంగా ఉంది. కొంతమందికి మాత్రం ప్రతికూలంగా ఉంది. అంటే మనస్సు బాగోకపోవటం, ఏదో ఒక మానసిక ఆందోళన ఉండటం, ఏం ఏ విషయం గురించి ఆలోచిస్తున్నారో తెలీదు, విషయం చూస్తే చాలా చిన్నది కానీ వీరి మనస్సు బాగుండకపోవటం, ఇలా కొన్నిసార్లు అశుభకరమైనటువంటి వార్తలు వినే అవకాశం కూడా ఉంది. అంటే దగ్గరి చుట్టాలు కావచ్చు, లేదా దూరపు చుట్టాలు, బంధువుల నుండి ఏదైనా ఒక చేదు వార్త రావటం, లేదా ఇంకా ఏదైనా చేదు వార్త, అశుభకరమైనటువంటి కార్యక్రమాలు జరగటం, ఇలాంటివి కూడా కొన్నిసార్లు వినే అవకాశం ఉంది కొంతమంది. మరి కొంతమందికి శుభ ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. కనుక ఇలా ఊహించని విధంగా ఒక వార్త అయితే వస్తుంది. అది ఎలాంటి వార్త అన్నది ఎలాంటి వార్త అన్నది ఖచ్చితంగా అంటే చెప్పకపోవచ్చు, కానీ ఖచ్చితంగా షాకింగ్కి గురి అయ్యే వార్తలు మాత్రం ఉండొచ్చు. సాయంత్రం ఆరు తర్వాత మాత్రం మీకు ఇలా ఏదో ఒక షాకింగ్కి షాకింగ్కి అంటే మిమ్మల్ని షాక్ అయ్యేలాగా షాకింగ్కి గురి చేసేటటువంటి ఏదో ఒక వార్త మాత్రం వస్తుంది. అయితే ఈ సింహరాశి వారికి ఖచ్చితంగా కూడా శుభ ఫలితాలు ఉండొచ్చు లేదా అశుభ ఫలితాలు ఉండొచ్చు. ఇలా ఏదైనా సరే శుభ అశుభ ఫలితాలు మాత్రం ఉండొచ్చు. రెండింటిలో ఏ ఒక్కటి అయినా ఉండొచ్చు. అయితే ఈ సింహరాశి వారికి మాత్రం గోచార ఫలితాలు ఈ సమయంలో ఇలా రెండు విధాలుగాను ఉన్నాయి. కొంతమందికి అనుకూలంగాను మరికొంతమందికి ప్రతికూలంగాను, ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంది. కానీ దైవం వీరికి ఎల్లవేళలా తోడుంటుంది. దైవం యొక్క నామస్మరణ చేస్తూ వెళ్ళండి, ఖచ్చితంగా కూడా మీకు అన్ని విధాలుగా బాగుంటుంది. దైవానుగ్రహం మీపైన ఎల్లవేళలా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.